Hi everyone, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే టమాటా పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఇది హోమ్ మేడ్ పన్నీరే అండి. నేను పన్నీర్ ఇంట్లోనే చేశాను. దీన్ని ఇప్పుడు మనము టమాటా అండ్ పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాము. ఇలా చేసి చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పుల్కా కానీ రోటీలోకి కానీ సూపర్గా ఉంటుంది, అదిరిపోతుంది టేస్ట్. చూడండి, ఇలా పన్నీర్ని ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై చేయాల్సిన పని లేదండి. జస్ట్ ఇక్కడ చూపించిన విధంగా ఇలా కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ఒక 2 స్పూన్ల పెరుగు తీసుకున్నానండి. అందులో కొద్దిగా కసూరి మేతి, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ సాల్ట్, అలాగే 1 స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ చక్కగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేశాను. చూసారు కదా, ఈ విధంగా మనకైతే పన్నీర్ ఫ్రై అయితే సరిపోతుంది. అవి పక్కన పెట్టేసుకున్నాను. కర్రీకి కావాల్సిన ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి కట్ చేసి కూడా పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా మనం జీలకర్ర వేసేసుకొని ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేయాలి. వేసి ఒకసారి అంతా మంచిగా కలుపుకొని పచ్చిమిర్చి కొద్దిగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేగిన తర్వాత మనము ఆనియన్స్ని వేసేసేయాలండి. ఆనియన్స్ని వేసిన తర్వాత ఇక్కడ కొద్దిగా పసుపును కూడా యాడ్ చేస్తాను నేను. కొద్దిగా పసుపు యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. అలాగే ఆనియన్స్ అనేది కొద్దిగా బ్రౌన్ అయ్యే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. చూడండి, ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై కావాలి. ఇప్పుడు ఇందులోనే మనం 2 టమాటోస్ని కట్ చేసుకున్నాను. ఆ 2 టమాటోస్ని ఇందులో వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. మూత పెట్టేసి టమాటోస్ కొద్దిసేపు మగ్గించేసుకోవాలి. టమాటోస్ మగ్గిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, పెరుగులో కలుపుకున్నది ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసేసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని గ్రేవీ దగ్గరకు వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మనం పెరుగుది అది మిక్స్ వేసాం కదా, వేసిన తర్వాత ఇందులోనే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని కూడా ఇందులో వేసుకొని ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసి ఎసరు అనేది దగ్గరకు వచ్చే వరకు ఉంచేసుకుంటే సరిపోతుందండి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి, సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ ఇప్పుడు మూత పెట్టేసి ఎసరు అనేది దగ్గరకు వచ్చే వరకు ఒక 5 మినిట్స్ ఉంచేసుకుంటే సరిపోతుందండి. ఒకసారి మూత తీసి చూద్దాము. పైనుండి కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పనీర్ టమాటా కర్రీ రెడీ అయినట్టే. ఇక్కడ నేను చపాతీస్ చేశానండి. సో చపాతీ విత్ పనీర్ టమాటా కర్రీ అదిరిపోతుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోని షేర్ చేయండి. చూసారు కదా, గ్రేవీ అనేది దగ్గరకు వచ్చేసిందండి.
మనకి పక్క నుండి ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని ఇంకొక 2 నిమిషాలు ఉంచేసుకుంటే ఇంకా కొద్దిగా దగ్గరకు వచ్చేస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా పనీర్ టమాటా కర్రీ ఇలా అయితే మనం ట్రై చేసేయచ్చు. మసాలాలు పెద్దగా ఏమీ వేయకుండా సింపుల్గా ఇలా చేసుకొని తింటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చపాతీకి కానీ పుల్కాకి కానీ అదిరిపోవాల్సింది. ఓకే ఫ్రెండ్స్, నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, పక్క నుండి చక్కగా ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది కదా. ఇంకా ఈ స్టేజ్లో పర్ఫెక్ట్ అండి. మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా చపాతీస్తో కానీ రోటీతో కానీ పుల్కాతో కానీ దేంతో సర్వ్ చేసుకొని తిన్నా అదిరిపోవాల్సిందే టేస్ట్. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది మనకి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా చేసుకోవచ్చు అండి. చూసారు కదా లుక్ ఎంత బాగుందో, టేస్ట్ కూడా అదిరిపోయింది. మరి లేట్ చేయకుండా మీరు ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వేడివేడిగా paneer curry, tomato paneer curry with chapati అదిరిపోతుంది, సూపర్గా ఉంటుంది. తక్కువ స్పైసెస్తో ఎంతో టేస్టీగా ఇలా ఇంట్లోనే మనము పనీర్ కర్రీని రెడీ చేసేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. Okay friends, stay tune to my channel. Thank you.